ఖమ్మం జిల్లా వ్యాప్తంగా బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ ఐదో తరగతిలో ప్రవేశాల కొరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలకు బెస్ట్ అవైలబుల్ స్కూల్ కింద కొన్ని స్కూళ్ళను ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఐదో తరగతి స్కూల్లో నుంచి ఐదో తరగతి నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఇప్పటివరకు బాగానే సాఫీగా సాగుతున్న స్కూళ్ళలో ప్రస్తుతం దసరాకు ముందు నుంచే వాళ్ళకి సంబంధించిన బెస్ట్ అవైలబుల్కి సంబంధించిన నిధులు గవర్నమెంట్ రిలీజ్ చేయలేదు. ఇంకా రిలీజ్ చేస్తుందో చేయలేదో తెలియదు. కాబట్టి మీరు దసరా తర్వాత పిల్లల్ని స్కూల్కి పంపించొద్దని చెప్పేసి ఆ బెస్ట్ అవైలబుల్ స్కూల్ ఏదైతే ఉన్నాయో ఆ యాజమాన్యాలను కరాఖండిగా చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ఎటు కాని సమయంలో అంటే అటు అడ్మిషన్ స్టార్టింగ్ టైంలో కాదు, ఇప్పుడు వేరే స్కూల్లో అడ్మిషన్ చేయాలని అడ్మిషన్ తీసుకోలేని పరిస్థితిలో ఉన్న తరుణంలో ఈ టైంలో వాళ్ళు పిల్లల్ని స్కూల్కి పంపించొద్దని చెప్తే మా పిల్లల్ని ఎటు పంపించాలి అనే ఆలోచన అయోమయంలో ఉన్నామని చెప్పేసి పిల్లల తల్లిదండ్రులు అయితే బాధపడుతున్న విషయం చూస్తూనే ఉన్నాం. అయితే అసలు ఎందుకు ఎప్పటి నుంచి ఏం జరుగుతుందని పిల్లల పేరెంట్స్ కొంతమంది మన దగ్గర ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, మీది ఎక్కడ, ఏ స్కూలు?
మాది ఖమ్మం అండి. బేగి మున్సిపల్ మా బాబు చదువుతాడు. అయితే మా దసరాకి హాలిడేస్ అయిపోయిన తర్వాత టూ డేస్ ముందు ఫోన్ చేసి మీ బాబుని స్కూల్కి పంపించమాకనని చెప్పారు. మేము ఎందుకు పంపించట్లేదంటే గవర్నమెంట్ నుంచి మాకు ఫండ్స్ రాలేదు, మేము అందుకే స్కూల్కి రావద్దని చెప్తున్నాం. అంటే అది ఎలాగా, మరి మా పిల్లల భవిష్యత్తు ఏం కావాలంటే మాకైతే ఏ సంబంధం లేదు, కావాలంటే మీరు కలెక్టర్ ఆఫీస్ కాడికి వెళ్ళినా మాట్లాడుకోండి, ఎవరితో అయినా మాట్లాడుకోండి అని చెప్పేసి అన్నారు. మేము అదే రోజు ఈ అంటే ఈ వారం సోమవారం కాకుండా అంతకుముందు సోమవారం రోజు ప్రజావాణిలో మేము కలెక్టర్ గారిని కలవటం జరిగింది. అలాగే కలెక్టర్ గారు కూడా మాతో మాట్లాడి మేము మాట్లాడతాను అని ఫోన్ చేసి మాట్లాడతా అని చెప్పేసి అన్నారు. సరేలే అని చెప్పి ఆ రోజు మేము వెళ్ళిపోయినాము. ఒక టూ డేస్ టైం ఇవ్వమని చెప్పారు. అలాగే ఆ రోజు ప్రిన్సిపాల్ వాళ్ళు కూడా పిలిపించి ఇట్లా వాళ్ళ సమస్యలు వాళ్ళు చెప్పారు, మన సమస్యలు మనం చెప్పిన పేరెంట్స్ పరంగా. వాళ్ళు సార్ వాళ్ళు ఏమన్నారంటే టూ డేస్ ఆగండి, తర్వాత సార్ వాళ్ళు ఫోన్ చేస్తారు, ఒకవేళ వాళ్ళు కనుక రమ్మంటే అప్పుడు వెళ్ళి అన్నారు. అలా జరిగి కూడా దాదాపుకి ఇప్పుడు పది రోజులు పైన అవుతుందండి. అంటే సోమవారం పోయింది, మళ్ళీ నెక్స్ట్ సోమవారం పోయింది, మళ్ళీ నిన్న సోమవారం కూడా మేము కలెక్టర్ ఆఫీస్ కాడికి వెళ్ళినాం, కలెక్టర్ గారు లేరు. నిన్న అడ్వకేట్ వాళ్ళు వాళ్ళు జాయింట్ కలెక్టర్ గారు వాళ్ళు ఉంటే అప్లికేషన్ ఇచ్చిను. వాళ్ళు ఇంక మేము మాట్లాడుతున్నాం, పదహారో తారీఖు క్యాబినెట్ మీటింగ్ ఉంటుంది, ఇరవయో తారీఖు అలా ఫండ్స్ రిలీజ్ అవుతాయి అని చెప్పేసి ఏమో చెప్తున్నారు. కానీ పని అయితే కావట్లేదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మేము అసలు కలెక్టర్ గారి కాడికి పోతే ఆయన కూడా అసలు పట్టించుకోవట్లేదు. ప్లస్ అసలు నిన్న కలెక్టర్ గారే లేరు. నిన్న ఏదో ఏదో ఓపెనింగ్ అని చెప్పేసి వెళ్ళారు. దాదాపు మేము నేను వంద నుంచి నూట యాభై వరకు పేరెంట్స్ ప్లస్ మళ్ళీ బేగుమున్ స్కూల్ కానీ సెంచరీ స్కూల్ వాళ్ళు కానీ చాలామంది వెళ్ళిను. అయినా సరే కలెక్టర్ గారు లేరు. వాళ్ళు వినతి పత్రం ఇచ్చిన నిన్న భారీ ఎత్తున మా అందరూ మా అన్న కానీ ఎవరు పట్టించుకున్న నాదులే లేదు సార్ అసలు. అదేమనంటే
అయితే ఇప్పుడున్న ఆ స్కూల్స్లలో ఇప్పుడు ఆ స్కూల్లో అయితే పంపించలేమమ్మా, అప్పటి వరకు వేరే స్కూల్లో ఏమైనా పంపించండి అని చెప్పేసి ఏమైనా చెప్పారా మీతో?
అసలు అది ఏం చెప్పట్లేదండి. చెప్పకపోగా అసలు మీ పిల్లగాళ్ళు మా స్కూల్కి పంపించొద్దు, మాకు గవర్నమెంట్ నుంచి ఫండ్స్ రాలేదు.
ఉమ్. ఉమ్.
అందుట్లో అసలు ఈ సంవత్సరం అసలు కనీసం బుక్స్ కూడా ఇవ్వలేదు మాకు. బుక్స్ ఇవ్వలేదు, యూనిఫామ్ ఇవ్వలేదు. మళ్ళీ కనీసం ఏమన్నా వాళ్ళకి చదువు ఫస్ట్ ఏమన్నారంటే మీరు బుక్స్ మీరు కొనుక్కోండి, తర్వాత మేము చదువు చెప్తాం అన్నారు. ఎప్పుడు? స్టార్టింగ్లో మూడు నెలల క్రితం. తర్వాత ఏమైంది, మూడు నెలలు అయిపోయింది, దసరా సెలవులు అయిపోయిన తర్వాత మీ ఇప్పుడు చదువు కూడా చెప్పలేము, ఏది చేయలేము, అసలు పిల్లగాళ్ళు మాకు పంపించొద్దు, మాకు గవర్నమెంట్ నుంచి రావద్దనే ఉద్దేశంతో వాళ్ళు అన్నారండి.
అయితే అన్న మీరు చెప్పండి, మీ బాబు ఎక్కడ చదువుతున్నారు?
మా బాబు సెంచరీ స్కూల్లో చదువుతుంది.
ఆ, ఎప్పుడు చెప్పారు మీ బాబును పంపించొద్దని ఎప్పుడన్నారు?
దసరా రోజు ముందు నుంచి ఫోన్ చేసి చెప్పారు,
ఉమ్.
అమౌంట్ రావట్లేదు పైనుంచి, బాబుని ఇక తీసుకోం, అమౌంట్ వచ్చిన తర్వాతనే పంపించాలని చెప్పి చెప్పారు.
ఉమ్. అయితే వేరే స్కూల్లో ఏమైనా జాయిన్ చేసే ప్రయత్నం చేశారు?
అంటే స్టార్టింగ్ మా బాబు ఫిఫ్త్ క్లాస్లో సీట్ వచ్చినప్పుడు మా బాబుకి ఏకలవ్య మోడల్ స్కూల్లో సీట్ వచ్చింది. అయితే వచ్చేసి ఇది మన గవర్నమెంట్ స్కీమ్ కదా, ప్రైవేట్ స్కూల్ లాగా మంచిగా ఉంటుంది అని చెప్పేసి దీంట్లో జాయిన్ చేశాను. అయితే ఇప్పుడు అమౌంట్ కారణంగా ఇప్పుడు బాబు చాలా ఇబ్బంది పడుతున్నాడు ఇంటికాడ ఉంటే.
ఉమ్. మరి ఇప్పుడు మళ్ళీ ఆ, అడిగారా మీరు ఎవ- వాళ్ళకైనా స్కూల్లో కానీ లేకపోతే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళ కానీ ఎవరినైనా కలిసారా?
వెళ్ళామండి, కలెక్టర్ సార్ దగ్గరికి వెళ్ళాం. అయితే ఇప్పుడు సార్ వచ్చేసి ఇక అన్న చెప్పినట్టే కలవలేదు మొన్న వెళ్ళినప్పుడు.
పొంగులేటి దగ్గర కూడా వెళ్ళాము, తుమ్మల గారి దగ్గర కూడా వెళ్ళాము.
ఉమ్.
మేము మా పాప fifth class, Century high school. పాపని దసరా సెలవుల తర్వాత స్కూల్కి అలౌ చేయలేదు. దాని విషయంలో మేము కలెక్టరేట్కి వెళ్ళాము లాస్ట్ మండే. తర్వాత పొంగులేటి గారిని కలిసాము, తర్వాత తుమ్మల గారిని కలిసాము. మేము మండే వరకు ఏదైనా చేస్తామన్నారు. మండే రోజు కూడా నిన్న మళ్ళీ వెళ్ళాము కలెక్టర్ ఆఫీస్కి. అక్కడ ఎవరు పట్టించుకోలేదు, కలెక్టర్ గారు కూడా రాలేదు. దాని గురించి మేము నానా ప్రయత్నాలు చేస్తున్నాం. మా పిల్లలు స్టడీ ఆగమవుతుంది కావున గవర్నమెంట్ స్పందించి మా పిల్లలకి కొంచెం న్యాయం చేయగలరని కోరుతున్నాం.
అమ్మా చెప్పమ్మా, మీ బాబు ఏ స్కూల్లో చదువుతున్నారు?
మా బాబు బేబీ మన హాస్టల్ సార్.
ఆ, ఎన్ని సంవత్సరాల నుంచి చదువుతున్నారు?
నాలుగేళ్ళు అవుతుంది సార్.
ఆ.
ఐదో తరగతి చేర్చినాం, ఫ్రీ సీట్ అని చేర్చినాం సార్.
ఉమ్. ఉమ్.
రెండు సంవత్సరాలు బాగానే చదివిండు. ఇక ఇట్టాల నుంచి ఇబ్బంది పెడుతున్నారు. మాకు పైనుంచి శాలరీ రావట్లేదు, పంపించవద్దు అంటున్నారు.
ఉమ్. ఉమ్.
మొన్న దసరా సెలవులకు కూడా చెప్పారు సార్. ఏడు బొక్కులు కూడా మేమే కొనుక్కున్నాం, ఆరు వేలు అయ్యాయి.
ఉమ్. ఉమ్.
బట్టలు కూడా మొన్న నేనే తీసుకున్నా, రెండు వేలు అయినాయి.
అయితే ఈ సంవత్సరం మీకు బుక్కులు కానీ బట్టలు కానీ ఏమి ఇవ్వలేదా?
బొక్కులు లేదు, బట్టలు లేదు సార్.
ఆ.
కొత్త కొత్త తీసుకొని వచ్చిన మళ్ళీ పిలుస్తారుగా పంపించవచ్చు అని.
ఉమ్. మరి ఎలా బాబుని ఇప్పుడు ఎక్కడ పంపిస్తున్నారు?
ఎక్కడ పంపించట్లేదు సార్, ఇక్కడే ఉంటాడు, ఇంటి దగ్గరే ఉండడు.
ఇంటికాడే వస్తుంది.
చెప్పాలి.
ఇప్పుడు మరి ఉండపరంగా ఇప్పుడు ఆఫ్ చేస్తే నేను ఎక్కడ పంపించాలి సార్? మరి తల్లిదండ్రులు లేరు, నేను ఒక్క పని చేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
నా చేత ఏమైంది అది సార్ బాధ.